ఇంకేం వేసేటివి లేవా?
ఇంకేం లేదు, ఇంకేసేటివి ఏం లేదు.
ఇంకా అయితే నీళ్ళు ఉడికిపోతే దింపేది.
కొంచెం ఉడికిపోతే ఇంకా అయిపోయినట్లే. ఇంకా టమాటా పలావ్.
కాదు బేబీ, పలావ్ అంటే పలావ్ కలర్ వస్తుంది.
పలావ్ కలర్ రాదు, టమాటా కలర్ వస్తుంది. టమాటా పలావ్ అనేది ఏంటికి మెంటల్ మాకు.
కాదు బేబీ, ఇప్పుడు టమాటా పలావ్ కదా, టమాటా కలర్ రావాలా పలావ్ కలర్ కూడా రావాలి కదా.
అవు కాదు, సరే ఎసురు సరేసురు పెడతాం కాబట్టి పలావు తర్వాత టమాటా అనేది కలర్ టమాటా కలరే వచ్చేది.
సరేలే.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారని మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే టమాటా పలావ్ అయితే చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూసేద్దాం. బియ్యము ఇంతకుముందు చికెన్ పలావ్ చేసేటప్పుడు కొన్ని ఎక్కువ తెచ్చింటా అనమాట. అవే బియ్యం బాస్మతి బియ్యము అర్ధగంట సేపు ముందుగానే నానబెట్టి పెట్టుకునేనే బాగా నానేవి చూడండి బియ్యం అయితే. ఇంకా బిర్యానీకి కావాల్సినవి అనమాట చెక్క, తర్వాతకి లవంగాలు, ఇవేమో తెలుదు, ఆకు, షాజీరా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, ఎల్లిపాయి పండ్లు, కొత్తిమీర, ఇంకా ఉప్పు, పసుపు, నూనె, కారం అన్నమాట. ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే మాత్రంకి పొయ్యి అయితే అంటిద్దామండి. పొయ్యి అయితే అంటించానా. ఇంకా ఇప్పుడైతే మాత్రం బాల పెట్టుకొని తగినంత నూనె అయితే వేద్దామండి. నూనె అయితే కాగని, నూనె కాగిన తర్వాత ఇవన్నీ వేసుకుందాము. అయితే కాగింది. ఇంకా బిర్యానీకి సంబంధించినవన్నీ అయితే వేద్దామండి. ఆకు ఇంత పెద్దగా ఉన్నది కదా, ఇట్లా సగానికి చేసి వేద్దామండి.
కాదు బేబీ, నువ్వు ఇప్పుడు బిర్యానీ చేస్తున్నావా?
యాలే షాజీరా,
మరి బిర్యానీకి సంబంధించినవన్నీ ఇంటికి వేస్తావు?
ఇది పలావ్ కాబట్టి వేస్తున్నా.
మరి వాటి పేర్లు చెప్పు, ఆకు అవి ఇవి అని.
ఇంకా ఉల్లిగడ్డలు, అల్లము, ఎల్లిపాయి వేసుకుందామండి. ఏమో కొంచెం నోరు తిరగదులే కాదు వినా, అదేదో కొంచెము ఇది పళ్ళు నొప్పి వాసిన దానికి కొంచెం మాటలు నత్త వస్తున్నది, గమనిస్తున్నావా నువ్వు?
రాలేదు.
ఫస్ట్లో ఈ వీడియో ఫస్ట్లో ఎంత రాదు వచ్చా గమనిలేదు అబ్బాయి అనుకుంటున్నాను. రామాయిరా చిన్న పాపని ఈసారి కింద ఇడిసి వచ్చానే, పెద్ద పాపని పైకి ఎత్తుకొని వచ్చానే. కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కరివేపాకు పచ్చిమిరపకాయలు
చిన్న పాపని కింద వచ్చానంటే మా ఎత్తకిచ్చి వచ్చేనే అని చెప్పు.
మా అమ్మ మా ఎత్తుకద్ద.
చిన్న పాపని అత్త అయితే పని పోయి పొద్దున పూట కరువు పని పోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటికాడ ఉన్నది. ఇంకా కింద అత్త అద్ద ఇడిసి వచ్చానే, ఈ అమ్మ వచ్చేది పైకి.
ఓ తప్ప తప్ప.
తప్ప అన్న కొట్టు.
ఓకే, అయిపోయి తప్ప అయిపోయి అంట.
ఇటుకు రాయిరా నా వద్దకి రామా నా పెద్ద బిడ్డ. బూ తిందామా మనము? ఇటు చూడుగా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఇటు చూడుగా, ఇటు చెప్పుగా, ఇట్లా అను, బాగున్నారా అను, ఇట్లా చెప్పు. అక్క అనండి, అక్క అను, అక్క అందరు బాగున్నారా అను.
ఎక్కువ.
అక్క హాయ్ చెప్పు, అక్కలు హాయ్ చెప్పు, అక్కలకి అందరికి
అక్క.
హాయ్. ఇదిగో హైరా నాయన ఇదిగో. ఇంకా ఇప్పుడైతే టమాటా పండ్లను అయితే వేసుకుందామండి. టమాటా పండ్లు ఎర్రగా ఉండేట్టు తీసుకున్నాండి, టమాటా పులావ్కి బాగుంటాయి. టమాటా పండ్లు అయితే మగ్గని
మరి ఆకేం చేస్తావు?
వద్దులే, మరి కింద పడలేదు, ఉసకుంటుంది, దుమ్ము ఉంటుంది.
కలిపేటప్పుడు కొంచెం నిదానం కలిపమ్మా.
లేదులే, అది పైనే ఉంటుంది, గాలికి లేచి వచ్చేది. నేను బొగ్గులన్నీ వచ్చి అబ్బా నాకు అరసి నిగ్గురు రాదైరా, ఊకే ఉండు. అప్పుడు కుజ్జనుకులు దాపెట్టుకున్నా.
జడి జడే దొంగ నాకు.
ఇంకా టమాటా పండ్లు అయితే మాత్రానికి మెత్తగబడేవే. ఇంక ఇప్పుడైతే మాత్రం కొత్తిమీర అయితే వేస్తున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా పుదీనా కూడా వేస్తున్నాండి, నా దగ్గర లేదు, కొత్తిమీర ఒకటే వేస్తున్నాను చూడండి. ఇంకా ఇప్పుడు ఉప్పు కారము పసుపు వేసామండి, తగినంత కారం, మన రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఇంకా ఇప్పుడైతే ఎసురు అవుతామండి. ఇంకొకటి, ఈ గిన్నె నిండా బియ్యం తీసుకున్నానే, ఈ గిన్నె నిండా బాస్మతి బియ్యం తీసుకున్నాను కదా. ఈ గిన్నెకి 1.5 గిన్నె అయితే ఎసురైతే పోసుకుందామండి. ఉండు, ఇది కొంచెం ఇట్లా బాగా నూనె అంతా ఇట్లా కలిసిపోవాల, కారం అవన్నీ ఇట్లా కలిసినాక బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె నీళ్ళు వేద్దాము. ఫస్ట్ ఒకటి, మరి సగం గిన్నె నీళ్ళు ఇంకా ఇట్లా. అయిపోయింది అబ్బా. ఇంక ఇప్పుడైతే మాత్రానికి బాగా ఎసురైతే కాగని మూత ముచ్చి బాగా మంట అయితే పెద్దగా పెడదామండి. ఇంకా ఎసురు ఉడికేటప్పుడు బియ్యం వేస్తే ఇంకా బాగా పలావ్ అయితే మాత్రానికి బాగా ఉదురు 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 దిగుతుంది. అమ్మ
మూతికి పొడుచుకుంటావు మడసంగా.
పొయ్యి ఆరిపోయే.
అంటే మరి ఆహా.
మరి ఇట్లా ఆవిరి కానీ ఉడికి నీళ్ళు కానీ ఇక్కడ తగలకూడదు అంట కంతకి. ఏంటికి నవ్వు వచ్చి నీకు?
ఆవిరి అంటే సపరేట్ ఇట్లా పెట్టుకునేది ఆవిరి, సరేనా?
అవులే, ఉడికి నీళ్ళు ఇట్లా అద్ది పెట్టుకుంటాం కదా,
అది ఆవిరి. ఇంకోటి ఏదో అంటే
ఉడికి నీళ్ళు తగలకూడదని. సరే సరే
సపరేట్ కాగబెట్టి ఆ నీళ్ళని ఇట్లా ఇట్లా అనుకుంటే అవి తగలకూడదు అని, ఓకేనా?
సరే వినోద్,
ఆ. <laughs> ఓ
వినోద్, నాకు వచ్చిన పళ్ళు నొప్పి ఇంకెవ్వరికి రాకూడదని కోరుకుంటా. ఎందుకంటే ఆ బాధ ఆ నొప్పి తట్టుకోలేము తెలుసా. ఉగా ఈడ కనిపించేంత దెబ్బ తగిలినా కూడా కొద్దిసేపు పసుపు అది వేసుకుంటే నొప్పి తగ్గుతుంది, కానీ ఇది అట్లా కాదు వినోద్.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? అది ఉడకల్లా.
ఎసురు కాగినాక బియ్యం వేసి ఉడకబెట్టేది. ఇంకా టమాటా పలావ్ అయితే రెడీ అవుతుంది. అందుకని మంట పెడతాను ఉండు వినోద్. ఇంకొకటి, టమాటా పలావ్ అయితే మాత్రానికి కొంతమంది నా లక్కటోళ్ళు అయితే ఉత్తదని తినొచ్చు, వినోద్ లక్కటోళ్ళు అయితే కొంచెం పెరుగుంటే బాగుంటుంది దాంట్లోకి, కాబట్టి నేను పెరుగు కూడా తెచ్చేయట్లే.
సంతోషం.
తెప్పిస్తప్ప మరి తినేది గింత తింటావు ఊకేమని పెరుగు మీ అమ్మతో తీసుకు అత అంగడి పెడతారు అత అనుకషన్ పెరుగు తెప్పించుకొని వస్తుంది.
ఎసురు కాగనిలే. ఈ లోపల నేను పెరుగు చేస్తాను వినోద్ నీకు. ఏం లేదు, ఉల్లిగడ్డలు పెరుగు ఉప్పు వేసి కలుపుతాను, కొన్ని నీళ్ళు వేస్తాను ఇంక అంతే, ఏం లేదు. ఉల్లిగడ్డలు కూడా ఆల్రెడీగా కిందే ఇట్లా సలపా ఇట్లా కట్ చేసుకుని వచ్చానే. ఇవన్నీ లోపల పెడతా, ఇంక ఇవన్నీ పెడితే ఏం అవసరం లేదు. ఇంకా ఇంకేం లేదులే, ఇంక ఉడికిన ఇంకా నన్ను కింద అది తెస్తాను వినోద్ పోయి.
ఏడిది?
గంట తెచ్చలేను దాన్ని కలిపేకి, గంట ఒకటి తీసుకుని వస్తాను మర్చిపోయి. పాపం చూడు
హెబ్రి బంగారు తల్లి. ఇంకా హాయ్, నీ పేరు ఏం పేరు డాడీ?
I అలా
ఏం పేరు? ఏం పేరు నీ పేరు? హెబ్రి అంటే ఎవరు? హెబ్రి అంటే ఎవరు? హెబ్రి అంటే ఎవరు నాన్న? హెబ్రి అంటే ఎవరు? అమ్మ అంటే ఎవరు?
త
నాన్న పేరు ఏం పేరు?
గ
వి నో దు.
మీ నా దో బి నా దో నా నా దా
వి నో దు. వినోదు.
ఏం నేర్పిస్తున్నావు?
ఏంలే, నా పేరు చెప్పమంటే
నీ పేరు నాన్న పేరు చెప్పు.
వన్
వి నో దు వినోద్.
మీ నా దో
వినోద్.
నా దా
కాగిందొచ్చి.
ఎసురైతే కాగింది. నేను పోయి కింద గడ్డి తెచ్చుకొచ్చే తలకల్లా ఎసురు కూడా కాగేదబ్బా. అంటే మంట పెద్దగా పెట్టానులేండి. ఇంకా ఇట్లా ఇంకా ఇప్పుడైతే భీము నీళ్ళు ఉంచుతాను ఉండు, నీళ్ళు ఉంచి బియ్యం వేసి ఉడకబెట్టేదేలే.
ఓకే.
ఇంకా తిందామండి. ఐరమ్మ ఒకతానుండు. ఇంకా కడిగి బియ్యం అయితే కడిగి నీళ్ళు అయితే వంపుకొని వస్తే ఇంక ఎసురులోకి అయితే బియ్యం వేసుకుందామండి. బియ్యం వేసిన తర్వాత ఇట్లా ఒకసారి ఇట్లా కలిపి అయితే మూత ముచ్చండి. ఇంకా అయిపోయింది. ఇంకా ఉడికదే అయిపోయినట్లే. ఇంకా
ఇంకేం వేసేటివి లేవా?
ఇంకేం లేదు, ఇంకేసేటివి ఏం లేదు.
ఇంకా అయితే నీళ్ళు ఉడికిపోతే దింపేది.
కొంచెం ఉడికిపోతే ఇంకా అయిపోయినట్లే. ఇంకా టమాటా పలావ్.
కాదు బేబీ, పలావ్ అంటే పలావ్ కలర్ వస్తుంది.
పలావ్ కలర్ రాదు, టమాటా కలర్ వస్తుంది. టమాటా పలావ్ అనేది ఏంటికి మెంటల్ మానవు.
కాదు బేబీ, ఇప్పుడు టమాటా పలావ్ కదా, టమాటా కలర్ రావాలా పలావ్ కలర్ కూడా రావాలి కదా.
అవు కాదు, సరే ఎసురు సరేసురు పెడతాం కాబట్టి పలావు, తర్వాత టమాటా అనేది కలర్ టమాటా కలరే వచ్చేది.
సరేలే, ఓకే ఓకే ఓకే. అడగకూడదా?
అడుగు, ఏ అదేం లేదు, అడుగు చెప్తా క్లారిటీగా.
అడిగేంలే.
పెరుగు అయితే మాత్రానికి ప్యాకెట్లో పెరుగు ఇట్లా గిన్నెలకైతే వేసాను. ఇంకా బాగా ఉండలు లేకుండా పెరుగు అయితే మెత్తగా కలుపుకుందాము.
అదేం పెద్ద గడ్డలు ఉండదులే పెరుగు ప్యాకెట్. ఎయ్.
వేసుకుందాం. ఉప్పు వేస్తా, ఉప్పు రుచికి సరిపడా ఉప్పు. పాప చూస్తుంది. నీళ్ళు వేస్తాను ఇంకా.
పెరుగు తీస్తారు కదా, బువ్వ వచ్చినాయి. ఇంకో ప్యాకెట్ ఉన్నదా?
లేదే
రెండింటికి వేసి ఒకటి పెట్టాల్సి ఉంటుంది. అయినా తింటారు ఇది కానీ.
తిందాంలే, ఇది కూడా తింటుందిలే పాప.
తిందాం తిందాం తిందాం.
తిందాంలేరా, నీళ్ళు వస్తాను ఇంకా.
పోయి దాంట్లోకి తర్వాత ఏమైనా పెడతావా?
ఏమొద్దు ఇంకా, ఇట్లే ఉండండి, బాగుంటుంది.
వద్దా?
కానీ
తర్వాత పెడితే బాగుండదా మరి?
బాగుంటుందిలే. ఎప్పుడు మనం ఎక్కువ ఎక్కువ సర్దుకుని పోయే దాంట్లో ముందుంటాం కాబట్టి ఇట్లే తింటాం. మొత్తానికైతే టమాటా పలావ్ అయితే రెడీ అయింది. ఒకసారి చూద్దాం రండి, నీరు గిందో లేదో.
అదిరిపోయింది రవి. తీస్తావా?
కొంచెం తీసి చూపిస్తాను ఉండు. అది నీరు ఉండదు విన్నది ఇంకా ఆడు ఉండదు కదా, ఉండదు నీరు ఉండదు, నీరు ఉండదు.
ఉంటే ఓకే ఓకే ఓకే.
ఇదంతా ముట్టుకొని పోవాలా. మూత ముచ్చుతాను. నీరల్లా ఇముడుకొని పోతే ఇంకా అయిపోలే, తిందాము. ఎప్పుడో ఒకసారి చికెన్ చేసింటామంట కదా నా పెళ్ళి కాకముందు మీ అవ్వాళ్ళ ఇంట్లో,
అవు,
అట్లా చేసి పెట్టచ్చు కదా ఒకసారి.
పెళ్ళి కాకముందా పెళ్ళి అయినాక?
పెళ్ళి కాకముందు అంట నువ్వే అనేటివి. పెళ్ళి కాకముందు ఏమో ఊకే నిమ్మకాయ పిండి కారం ఉప్పు ఎదిరించి చికెన్ లేకి నీళ్ళు వేసి ఉడకబెట్టింటి కదా.
అవు.
ఆకలి ఫ్రస్ట్రేషన్తో ఎట్లయినా కానీ చేసుకొని తింటాడు.
అబ్బో.
స్మెల్ ఏమో అదిరిపోతుంది మరి.
ఇంకా.
ఓకే.
వేస్తాను ఇంకా.
ఏయ్.
తిందామా?
అదిరిపోయింది బేబీ. చలో.
టమాటా పలావ్ అయితే మాత్రానికి బాగుంది. ఉత్తది బాగుంది, కొంచెం పెరుగు వేసుకుని తిన్నా కూడా బాగుండదు అబ్బా, రెండు బాగున్నాయి. ఇంకా మొత్తానికి అయితే టమాటా పలావ్ అయితే మాత్రానికి చాలా బాగుంది అబ్బా. పెరుగులోకి అయితే ఇంకా బాగుంది. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.